రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలన్నదే అధిష్టాన లక్ష్యమని, ఆ దిశగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తున్నామని ఏఐసిసి శ్రీ సత్యసాయి జిల్లా పరిశీలకుడు అజయ్ సింగ్, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తులసిరెడ్డిలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా హిందూపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో కాంగ్రెస్ పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పార్టీ బలోపేతంపై, ఆయా ప్రాంతాల్లో సంస్థాగత నిర్మాణంపై చేపట్టే సమీక్ష సమావేశాల గురించి వివరించారు. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తులసిరెడ్డి, ఏఐసిసి జిల్లా పరిశీలకుడు అజయ్ సింగ్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో రాష్ట్రానికి దగా, మోసం, అన్యాయం జరిగిందన్నారు. ప్రాంతీయ పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీలు దొందు దొందేనని ఎద్దేవా చేశారు. అంతేకాకుండా ఇరువురు రాష్ట్రానికి రాహువు కేతువుగా మారారని ఆరోపించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అప్పులు ఆంధ్రప్రదేశ్ గా అవినీతి, అరాచకం, గంజాయి, డ్రగ్స్ మాఫియాగా మారిందన్నారు. ఇక ప్రస్తుత కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్పులో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మించిన ఘనుడు అని, ఆయనకు అప్పుల ఆస్కార్డ్ ఆ అవార్డు ఇవ్వవచ్చని విమర్శించారు. ఒకటిన్నర సంవత్సరంలోనే ఏ ముఖ్యమంత్రి చేయలేనంత అప్పులు చేసి ప్రజలపై బాదుడే బాదుడని అన్నారు. నారా చంద్రబాబు నాయుడు పాలనలో అప్పులతో ప్రజలు ఇబ్బందులు, రైతులు, కూలీలు, మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మద్యం పాలసీతో గ్రామ గ్రామాన, వాడవాడన, మండలాల్లో విచ్చలవిడిగా మద్యం షాపులు ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో దేశానికి, రాష్ట్రానికి కాంగ్రెస్ పాలన ఎంతో అవసరమని, దీన్ని దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని పటిష్టత చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. దేశంలో ఎంత ఘన చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ కుల కులాలకు అతీతంగా అభివృద్ధి చేస్తుందన్నారు. ప్రధానంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీల అభ్యున్నతికి కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి సభ్యులు కమలమ్మ, శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోటా సత్యం, మాజీ ఎమ్మెల్యే సుధాకర్, శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు ఎంఈ కిఫాయతుల్లాతో పాటు అన్ని నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లాలో ఈ సమావేశం సృజన్ సంఘటన అనే అభియాన్ అనేటువంటి మీటింగ్కు అధిష్టానం మేరకు జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Congress party it is a democratic party కాబట్టి వ్యవస్థాగతంగా ప్రతి జిల్లా నుంచి మరి డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ను ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పాటు చేయడం కోసం ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని లోయర్ లెవెల్ నుంచి స్ట్రెంగ్తన్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే ఈనాడు ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ను యాజ్ it ఈస్గా ఇంప్లిమెంట్ చేయడానికి కేవలము కాంగ్రెస్ పార్టీకి మాత్రమే మనస్సు ఉంది, శక్తి ఉంది. దాని కొరకై మరి ఆ ప్రజాస్వామ్యము ఎలా ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో అనే దానికి మరి ఈ ఈ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్స్ను ఏర్పాటు చేసుకోవడంతో ప్రారంభమై లోతుగా మరి ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని ఎన్నికలు జరపడానికి ఇది ప్రారంభం.
మోడీ గారి నేతృత్వంలో రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది. ఇక్కడ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు చూస్తామా, అటు వైకాపా ఇటు టీడీపీ రాహు కేతువులుగా దాపురించాయి. వైకాపా ఏమో జగన్ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, అవినీతి ఆంధ్రప్రదేశ్గా, డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా, మద్య ఆంధ్రప్రదేశ్గా, బూతుల ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేసి ఆయన వెళ్ళిపోయినాడు, ఆయన పార్టీ వెళ్ళిపోయింది. పోనీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా మేలు ఉంటుందా అంటే అంతకంటే గనుడు ఆచంట మల్లన్న అంటూ తయారైపోయింది. రాష్ట్రాన్ని ఎప్పుడు లేని విధంగా అప్పుల కుప్ప చేసింది చంద్రబాబు ప్రభుత్వం. ఈ పదిహేడు నెలల్లో రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలో కూడా ఇంత స్వల్పకాలంలో ఇంత అప్పు చేయలే. కాబట్టి అప్పుల్లో ఆల్ టైమ్ రికార్డ్, అప్పుల్లో ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు చంద్రబాబు ప్రభుత్వానికి. మిగతా బాధుడే బాధుడు. సర్దుబాటు ఛార్జీల పేరుతో పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు సర్దుబాటు ఛార్జీల పేరుతో అదనపు భారం మోపడం జరిగింది. ఇక రైతుల పరిస్థితి చెప్పనలవి కాదు. ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడంలే, లబోదిబోమంటున్నారు. ఇక మద్యం పాలసీ, మండలానికి నాలుగు మద్యం షాపులు, నలభై బెల్ట్ షాపులు. ఈ విధంగా రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం సర్వనాశనం చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో, దేశంలో మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది, అటు దేశంలో ఇటు రాష్ట్రంలో. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు ఎంపీలకు నలభై ఒక్క ఎంపీలు ఇచ్చినటువంటి రాష్ట్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో, పంతొమ్మిది వందల ఎనభైలో. తర్వాత రెండు వేల నాలుగులో కూడా ఇరవై తొమ్మిది ఎంపీలు ఇచ్చింది. రెండు వేల తొమ్మిదిలో ముప్పై మూడు ఎంపీలు. కాబట్టి కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదానికి మొదటి నుండి కూడా ఆంధ్రప్రదేశ్ ఒక పట్టుకొమ్మగా ఉంటుంది. అటువంటిది రాష్ట్ర విభజన తర్వాత కొంత పరిస్థితి తారుమారైంది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పార్టీని పునర్వ్యవస్థీకరించి మళ్ళీ గత వైభవం పునర్వైభవం తెచ్చేదానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి not only Andhra Pradesh, entire దేశంలో కూడా పార్టీని పునరుజ్జీవింపజేయాలంటే ముందు పార్టీని సంస్థాగతంగా నిర్మించాలి, సంస్థాగతంగా పటిష్టం చేయాలి అనే ఉద్దేశంతో ఏఐసిసి ఈ యొక్క సంఘటన్ సృజన్ అభియాన్ సంస్థాగత నిర్మాణ కార్యక్రమం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది మొత్తం అన్ని రాష్ట్రాలు జరుగుతూ ఉంది, మన రాష్ట్రంలో మన జిల్లాలో జరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలో మన జిల్లాకు ఈ యొక్క సత్యసాయి జిల్లాకు సంబంధించి ఏఐసిసి అబ్జర్వర్గా అజయ్ సింగ్ గారు, మన పొరుగు రాష్ట్రం కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి ధరమ్ సింగ్ గారి కుమారుడు, ప్రజెంట్ ఎమ్మెల్యే, చాలా నోటెడ్ పర్సన్ కర్ణాటక రాష్ట్రంలో వారు. నేను వచ్చేసి మీ అందరికీ తెలుసు, రాజ్యసభ మాజీ సభ్యుని, twenty point programme chairman, Kadapa జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ, ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య అధికార ప్రతినిధిగా ఉన్నాను. కమలమ్మ గారు పొలిటికల్ అఫైర్స్ కమిటీ ఎక్స్.
हर तरफ जा रहा बोलकर है। तो ये हमारा जो कांग्रेस पार्टी है, करीब एक सौ चालीस साल का इतिहास है। मेरे ख्याल से आज इतने पार्टी आए हैं, किसी का भी इतिहास इतना बड़ा, इतना लंबा नहीं है। जो हमारे देश को स्वातंत्र मिला है, इंडिपेंडेंस मिला है, वो सिर्फ और सिर्फ कांग्रेस पार्टी से मिला है। और आज हम गर्व से कह कह सकते हैं कि पूरे देश में ನಮ್ಮ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಜಾತ್ಯತೀತ ಸಿದ್ಧಾಂತ, ಪ್ರಗತಿಪರ ಚಿಂತನೆ, ಸಾಮಾಜಿಕ ನ್ಯಾಯಕ್ಕೆ ಬದ್ಧ ಆಗಿರುವಂತ ಒಂದು ಪಕ್ಷ, बोले तो गरीबों का पार्टी, जो असली गरीबों के लिए, जो महिला के लिए, बैकवर्ड के लिए, माइनॉरिटी के लिए, फार्मर्स के लिए, एससी एसटी के लिए जो पार्टी है वो है कांग्रेस पार्टी। अब मैं समझ सकता हूं समझ सकता हूं कि ज्यादा कम हुआ होगा। अब पिछले दो या तीन चुनाव में हमारे जो इलेक्शन हुए हैं वहां पर हम नहीं जीते होंगे, मगर उसका मतलब अब पहले अगर हम नहीं जीते बोले तो आगे नहीं जीते बोलकर नहीं है। इसीलिए ये जो संगठन सृजन अभियान है, जो अप्रैल आठ और नौ तारीख को अहमदाबाद में हमारा ए आई सी सी का प्लेनरी सेशन हुआ था, तब हमने एक संकल्प किया है कि हर एक राज्य में ऐसा नहीं है कि जहां पर हम अधिकार में नहीं वहीं पे जा रहे हैं, क्योंकि मैं तेलंगाना में गया था, मैं दो महीना पहले तेलंगाना में जाकर वहां पर भी एक एक हफ्ता बैठ करके वहां पर हर मंडल में लोगों को मिलके बात करके उनके अंदर जो भड़ास है, जो भी वो वो कहना चाहते हैं, क्योंकि जब तक हम लोगों के दिल नहीं मिलेंगे, हम एक साथ काम नहीं करेंगे, तब हमारे ऑपोजिशन को हम कैसे हराएंगे। हमारा उद्देश्य जो संगठन सृजन अभियान है कि ग्रास रूट लेवल से, क्योंकि अब तो चुनाव नहीं है, अब तो कौन सा भी चुनाव नहीं है, election, there is no election coming front right now, madam, am I right? Elections is still almost three and a half to four years away. We are still three and a half to four years away from election. The whole idea is, the whole idea is we want to build the party from the grassroots level by our workers in the mandal level, in the block level, in the villages, in the wards. वो सब करने के उद्देश्य से हम यहाँ पर ये जो संगठन सृजन अभियान हम करेंगे करें हैं, क्योंकि अब हमारा उद्देश्य ये है ये जिला कांग्रेस अध्यक्ष, क्योंकि पूरा अब जो भी डीसीसी अध्यक्ष थे उनको डीसीसी कोऑर्डिनेटर बनाया गया है। आने वाले चुनाव में अगर हम दो हज़ार उनतीस में अगर चुनाव जीतना है, सिर्फ लड़ना नहीं है, हमको जीतना है। जीतने के लिए क्या क्या कर सकते हैं, लोगों का विश्वास वापस कैसे हम लेके आ सकते हैं, वही एक उद्देश्य से हम आए।